తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
Srikakulam జిల్లాలోని గార మండలంలో వనిత మండలం వంతెన పనులు ఐదేళ్లుగా నిలిచిపోయాయి. ఈ వంతెనను వైసీపీ సర్కార్ తీవ్ర నిర్లక్ష్యం చేసింది. పనుల విషయాన్ని పూర్తిగా మరిచిపోయింది. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నూతన ప్రభుత్వమైనా వంతెన పనులు పూర్తి చేస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. పోలాకి మండలంలోని వనితా మండలం గ్రామం వద్ద వంశధార నదిపై వంతెన నిర్మాణానికి రెండు వేల పద్దెనిమిదిలో tdp ప్రభుత్వ హయాంలో శంకుస్థాపన జరిగింది. డెబ్బై రెండు కోట్లు కేటాయించి పనులు ప్రారంభించారు. నదిలో పదిహేడు సిమెంట్ స్తంభాలు, నదికి ఇరువైపులా రెండు ఎబెట్మెంట్లు నిర్మించారు. కొద్దిగా స్లాబ్ పనులు కూడా చేశారు. ఏడాదిలో సుమారు డెబ్బై ఐదు శాతం వరకు పనులు పూర్తయ్యాయి. అయితే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం మిగిలిన పనులను పూర్తి చేయటంలో విఫలమైంది. కాంట్రాక్టర్కు బిల్లులు చెల్లించకపోవటంతో పనులను ఆపేశాడు. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా వంతెన పూర్తయితే సముద్ర తీర మండలాలు సంతబొమ్మాలి, పోలాకి, గార, శ్రీకాకుళం, ఎచ్చెర్ల మొదలైన ప్రాంతాలకు చెందిన వందలాది గ్రామాల వారికి ఎంతో ఉపయోగంగా ఉంటుంది. ఈ ప్రాంతాల వారు జాతీయ రహదారిపైకి వెళ్లకుండా ఈ వంతెన మీదుగా ఇటు శ్రీకాకుళం, శ్రీకూర్మం, కళింగపట్నం, సాలిహుండంతో పాటు అటువైపు నరసన్నపేట, శ్రీముఖలింగం, టెక్కలి, రాయవలస మొదలైన ప్రాంతాలకు వెళ్లేందుకు దగ్గరగా ఉంటుంది. కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం వంతెన నిర్మాణాన్ని పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురావాలని ప్రజలు కోరుతున్నారు.
శ్రీకాకుళం జిల్లాలో గార వంతెన ఎన్నో ఏళ్లగా ఇది నిలిచిపోయిందని చెప్పొచ్చు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఇది శంకుస్థాపన అయింది. అయితే ప్రస్తుతానికి దాదాపుగా పదేళ్ళు అవుతున్న దీన్ని ఆ పూర్తిగానే నోచుకుంది. అయితే ఇటు మనం ప్రస్తుతానికి విజువల్స్ రూపంలో చూడొచ్చు. ఈ వంతెన గత తెలుగుదేశం హయాంలో అయితే ఈ యొక్క వంతెన అయితే ఆ స్టా స్టా ప్రారంభించారు. అయితే అక్కడి నుంచి కూడా ఈ వంతెన అయితే వైసీపీ సర్కారు వచ్చిన తర్వాత కూడా దీన్ని నిర్లక్ష్యం చేశారని చెప్పొచ్చు. ప్రస్తుతానికైతే తెలుగుదేశం ప్రభుత్వం అయితే వచ్చింది. ఆ తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఈ యొక్క ప్రారంభం అయితే అయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో tdp ప్రభుత్వం హయాంలోనే ఈ శంకుస్థాపన జరిగిందని ఇక్కడ స్థానికులు కూడా చెప్తున్న పరిస్థితి. దాదాపుగా డెబ్బై రెండు కోట్లు అయితే ఈ ఈ వంతెనకి కేటాయించారు. ఇప్పటికే పనులు కూడా సగం పూర్తయిపోయిన నేపథ్యంలో దాదాపుగా రెండు పదిహేడు పిల్లర్లు కూడా పూర్తి చేశారు. ప్రస్తుతం మనం కెమెరామ్యాన్ చూపిస్తున్న స్పష్టంగా విజువల్స్ రూపంలో చూడొచ్చు. ఈ పదిహేడు పిల్లర్లు కూడా పూర్తి చేస్తున్నారు. కేవలం పైన ఈ యొక్క వంతెన పూర్తిగానే కావడంలోనే కాస్త జాప్యం జరిగిందని చెప్పొచ్చు. అయితే దీనికి సంబంధించిన కొంతమంది ఇక్కడ స్థానికులు ఉన్నారు. ఆ దాన్ని వాళ్ళని అడిగే కొంత ప్రయత్నం అయితే చేసే పరిస్థితి అయితే చేద్దాం. అయితే చూడొచ్చు, వంతెన ఆ దాదాపుగా పదిహేడు పిల్లర్లు చివరకు కూడా చివర కూడా ఫినిష్ అయిపోయింది. ఇటు గారా అటు పోలాకి మండలానికి ఈ యొక్క వంతెన వారధిగా మారింది. అటు దాదాపుగా నరసన్నపేట నియోజకవర్గానికి ఇటు శ్రీకాకుళానికి సంబంధించిన ఈ వంతెన అయితే పూర్తిగా రహదారి పూర్తయితే అటుపక్క రాకపోకలు అయితే కొనసాగుతాయని చెప్పవచ్చు. అయితే మనతో పాటు ఇక్కడ మాట్లాడడానికి కొంతమంది అయితే స్థానికులు ఉన్నారు. వాళ్ళని అడిగి ప్ర ప్రయత్నం చేద్దాం, తెలుసుకునే ప్రయత్నం. ఈ వంతెన ఎప్పుడు స్టార్ట్ చేశారు?
తెలుగు తెలుగుదేశం ప్రభుత్వంలోనే.
ఎన్నాళ్ళు అయింది ఈ వంతెన స్టార్ట్ చేసి? ఎందుకు ఎలాగుండి
ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఐదు సంవత్సరాలు పూర్తి అయిపోయింది.
ఎందుకు ఈ వంతెన పూర్తి కాలేదు?
ఎవడి వల్ల ఆగిందో ఏటో తెలీదు. అది పరిస్థితి. తోవలు లేక నానా పని ఇబ్బంది పడతారు. నీరు ఏరు వస్తే మరి వెళ్ళలేకపోతారు, ఇతరులకి అతనికి వెళ్ళలేక నానా పని బేజారు అయిపోతారు. రీతులు రావడానికి అవకాశం లేదు, పడవ గట్రా ఎట్లేదు లేక నానా పని బాధపడిపోతారు.
మీ పేరేంటి? ఏ ఊరు మీది?
నారాయణ గారే కాలనీ.
ఇది మొత్తం మీద చూసుకుంటే లోకల్గా ఉన్న గార గారకు సంబంధించిన స్థానికులే. ఇటు పక్క చూడొచ్చు. ఒకవేళ ఈ వంతెన దాటాలంటే పూర్తిగా ఈ నే ఏట్లో నుంచి నడిచి ఆ ఒడ్డుకి చేరాలి. ఎందుకంటే దాదాపుగా స్కూల్ పిల్లలు కూడా ఇటు నుంచి అవతలకి చేరుకునే పరిస్థితి అయితే ఉంది. ప్రతి ఒక్కరు కూడా రాకపోకలు కొనసాగించాలంటే అతి కష్టంగా ఉంది. ఎందుకంటే వంతెనలో ఈ యొక్క వంశధార పూర్తిగా ఆ నదీ ప్రవాహం కొనసాగితే ఇక్కడైతే పడవ కూడా వాడే పరిస్థితి లేదు. ఎందుకంటే ఒడ్డున పూర్తిగా ఇసుక దెబ్బలు ఉండడంతోనే ఒక ఒడ్డు నుంచే వాటర్ ఫ్లో అవుతుంది. ఇక్కడ ప్రస్తుతానికి విజువల్స్ చూడండి. ఇదే పద్ధతిలో ఇక్కడ నీటిలో మునిగి అక్కడ తేలి స్కూల్ పిల్లలు కూడా వెళ్ళే పరిస్థితి. ఎందుకంటే బుక్స్ యూనిఫాము కూడా తడిసిపోయి పిల్లలు చదువులు కూడా వెళ్ళే దానికి చాలా కష్టం ఉంది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఈ శంకుస్థాపన చేస్తే అయితే మళ్ళీ ఎన్డీఏ కూటమి ఈరోజు అధికారంలోకి వచ్చింది. ఈ యొక్క వంతెన పూర్తవుతుందా లేదా అనేది అయితే స్థానికులు అయితే ఎదురు చూస్తున్న పరిస్థితి. ఈ వంతెన పూర్తయితే చాలామంది వేల మంది ప్రజలైతే ఈ యొక్క అటుపక్క రాకపోకలు అయితే కొనసాగిస్తారు. రెండు కాన్స్టిట్యున్సీలు, రెండు నియోజకవర్గాలు, ఒక పక్క నర్సన్నపేట, శ్రీకాకుళం, అటు నుంచి చాలా ఆ పక్కనున్న టెక్కలి మండలానికి, టెక్కలి నియోజకవర్గానికి కూడా ఈ యొక్క రహదారి అయితే అతి దగ్గర చోరులో అయితే ఉండే పరిస్థితి అయితే ఉంటుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, aadhan telugu, శ్రీకాకుళం.